నటి వరలక్ష్మి శరత్ కుమార్ వివాహం ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు నీకొలాము సచ్దేవ్తో నిశ్చయమైన సంగతి అందరికీ తెలిసిందే. మార్చి 11న వీరి ఎంగేజ్మెంట్ ముంబైలోని ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. 14 ఏళ్లుగా ఉన్న వీరి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో పెద్దలని ఒప్పించి పెళ్లికి రెడీ అయ్యారు. వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో vairal అయిన సంగతి తెలిసిందే. నీకొలాము సచ్దేవ్ను విమర్శిస్తూ కొంతమంది నెగిటివ్ కామెంట్లు కూడా చేశారు. అయితే వరలక్ష్మి వాటన్నింటినీ పట్టించుకోనని శబరి ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఆమె వెడ్డింగ్ కార్డ్స్ ని బాలకృష్ణ, అల్లు అర్జున్, అల్లు అరవింద్ వంటి tollywood స్టార్స్ ని ఆహ్వానించిన ఫోటోలు కూడా vairal అయిన విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత చెన్నైలో జూలై 3న ఆమె వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఆ ఫోటోలు కూడా vairal గా మారాయి. ఇక నీకొలాము సచ్దేవ్ తో వరలక్ష్మి వివాహం బ్యాంకాక్ లో ఘనంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వీరి పెళ్లి వేడుకకు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా బయటకి వచ్చాయి. ప్రస్తుతం అవి vairal గా మారటంతో నూతన వధూవరులకు నెటిజన్లు కూడా తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నారు. నటి వరలక్ష్మి శరత్ కుమార్ వివాహం ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు నీకొలాము సచ్దేవ్ తో నిశ్చయమైన సంగతి అందరికీ తెలిసిందే. మార్చి 11న వీరి ఎంగేజ్మెంట్ ముంబైలోని ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. 14 ఏళ్లుగా ఉన్న వీరి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో పెద్దలని ఒప్పించి పెళ్లికి రెడీ అయ్యారు. వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో vairal అయిన సంగతి తెలిసిందే. నీకొలాము సచ్దేవ్ను విమర్శిస్తూ కొంతమంది నెగిటివ్ కామెంట్లు కూడా చేశారు. అయితే వరలక్ష్మి వాటన్నింటినీ పట్టించుకోనని శబరి ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఆమె వెడ్డింగ్ కార్డ్స్ ని బాలకృష్ణ, అల్లు అర్జున్, అల్లు అరవింద్ వంటి tollywood స్టార్స్ ని ఆహ్వానించిన ఫోటోలు కూడా vairal అయిన విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత చెన్నైలో జూలై 3న ఆమె వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఆ ఫోటోలు కూడా vairal గా మారాయి. ఇక నీకొలాము సచ్దేవ్ తో వరలక్ష్మి వివాహం బ్యాంకాక్ లో ఘనంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వీరి పెళ్లి వేడుకకు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా బయటకి వచ్చాయి. ప్రస్తుతం అవి vairal గా మారటంతో నూతన వధూవరులకు నెటిజన్లు కూడా తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నారు. నటి వరలక్ష్మి శరత్ కుమార్ వివాహం ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు నీకొలాము సచ్దేవ్ తో నిశ్చయమైన సంగతి అందరికీ తెలిసిందే. మార్చి 11న వీరి ఎంగేజ్మెంట్ ముంబైలోని ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. 14 ఏళ్లుగా ఉన్న వీరి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో పెద్దలని ఒప్పించి పెళ్లికి రెడీ అయ్యారు.
వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో vairal అయిన సంగతి తెలిసిందే. నీకొలాము సచ్దేవ్ను విమర్శిస్తూ కొంతమంది నెగిటివ్ కామెంట్లు కూడా చేశారు. అయితే వరలక్ష్మి వాటన్నింటినీ పట్టించుకోనని శబరి ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఆమె వెడ్డింగ్ కార్డ్స్ ని బాలకృష్ణ, అల్లు అర్జున్, అల్లు అరవింద్ వంటి tollywood స్టార్స్ ని ఆహ్వానించిన ఫోటోలు కూడా vairal అయిన విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత చెన్నైలో జూలై 3న ఆమె వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఆ ఫోటోలు కూడా vairal గా మారాయి. ఇక నీకొలాము సచ్దేవ్ తో వరలక్ష్మి వివాహం బ్యాంకాక్ లో ఘనంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వీరి పెళ్లి వేడుకకు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా బయటకి వచ్చాయి. ప్రస్తుతం అవి vairal గా మారడంతో నూతన వధూవరులకు నెటిజన్లు కూడా తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నారు. నటి వరలక్ష్మి శరత్ కుమార్ వివాహం ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు నీకొలాము సచ్దేవ్ తో నిశ్చయమైన సంగతి అందరికీ తెలిసిందే. మార్చి 11న వీరి ఎంగేజ్మెంట్ ముంబైలోని ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. 14 ఏళ్లుగా ఉన్న వీరి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో పెద్దలని ఒప్పించి పెళ్లికి రెడీ అయ్యారు. వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో vairal అయిన సంగతి తెలిసిందే. నీకొలాము సచ్దేవ్ను విమర్శిస్తూ కొంతమంది నెగిటివ్ కామెంట్లు కూడా చేశారు. అయితే వరలక్ష్మి వాటన్నింటినీ పట్టించుకోనని శబరి ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఆమె వెడ్డింగ్ కార్డ్స్ ని బాలకృష్ణ, అల్లు అర్జున్, అల్లు అరవింద్ వంటి tollywood స్టార్స్ ని ఆహ్వానించిన ఫోటోలు కూడా vairal అయిన విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత చెన్నైలో జూలై 3న ఆమె వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఆ ఫోటోలు కూడా vairal గా మారాయి. ఇక నీకొలాము సచ్దేవ్ తో వరలక్ష్మి వివాహం బ్యాంకాక్ లో ఘనంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వీరి పెళ్లి వేడుకకు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా బయటకి వచ్చాయి. ప్రస్తుతం అవి vairal గా మారడంతో నూతన వధూవరులకు నెటిజన్లు కూడా తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నారు.